Hello friends, welcome to ELIP Property. Friends, మన బాచుపల్లి లొకేషన్లో హండ్రెడ్ ఫీట్ రోడ్ కనెక్టివిటీ తోటి మనకు ఫిఫ్టీన్ ఎకర్స్లో డెవలప్ చేసిన ఒక గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో మన కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక fully furnished resale duplex villa property అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది ఫిఫ్టీన్ ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో మనకు వన్ థర్టీ ఫైవ్ విల్లాస్ అనేటివి ఈ కమ్యూనిటీలో కన్స్ట్రక్షన్ చేశారండి. ప్రాపర్టీ యొక్క ఏజ్ వచ్చేసి జస్ట్ మనకు టూ ఇయర్స్ ఓల్డ్. ఇది one sixty five square yards plot ఏరియాలో మనకు three B H K duplex villa property అండి. Two thousand seven square feet built area తోటి ఈ విల్లా ప్రాపర్టీ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. కమ్యూనిటీ వచ్చేసి మనకు ల్యాండ్స్కేపింగ్, గార్డెను, ఇంటర్నల్ రోడ్స్ అన్ని సిసి రోడ్స్ ప్రొవైడ్ చేశారు. Club house amenities, pool area, children play area లాంటి అమ్యూనిటీస్ అన్నీ ఇందులో అవైలబుల్ ఉన్నాయి. కన్స్ట్రక్షన్ అప్రూవల్ హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన విల్లా ప్రాజెక్ట్ కాబట్టి ఇందులో ఏ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవాలనుకున్నా మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. మనకు సేల్కి వచ్చిన విల్లా యూనిట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ విల్లా యూనిట్ అండి. రీసేల్ విల్లా యూనిట్ కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. One sixty five square yards land ఏరియాలో మనకు two thousand seven square feet built area అండి. అండ్ మెయిన్ ఎంట్రన్స్ నుంచి విల్లాలోకి ఎంటర్ అయ్యాము. గ్రౌండ్ లెవెల్లో మనకు డ్రాయింగ్ ఏరియా, లివింగ్ ఏరియా, పూజా గది, kitchen, utility space, guest bedroom with attached washroom అనేది ప్రొవైడ్ చేశారు. దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. గ్రౌండ్ లెవెల్ ఫ్లోర్ ప్లాన్లో మనకు కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అనేది కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా చూస్తున్నారండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదంతా కిచెన్కి సంబంధించిన ఏరియా అండి. అండ్ దానికి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాం. ప్రజెంట్ అయితే ప్రాపర్టీలో ఓనర్స్ స్టే చేస్తున్నారు. అండ్ వీరు వేరే సిటీకి రీలొకేట్ అవుతున్నారు. అందుకే మనకి ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. మొత్తం మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ అంతా బ్రాండ్ న్యూ కండిషన్ అండి. ఈ ప్రాపర్టీని వీళ్ళు పర్చేసి పర్చేస్ చేసి just two to three years old మాత్రమే అయ్యింది. టీవీ యూనిట్ కవర్ చేస్తున్నారు. ఫాల్ సీలింగ్ వీడియోలో చూస్తున్నారు. ఇది గ్రౌండ్ లెవెల్లో ఉన్న guest bedroom. Single window provide చేశారు. బెడ్రూమ్ సైజు మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఈ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేశానండి. నెక్స్ట్ మీకు ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది బ్యాక్ సైడ్ మనకి లాన్ ఏరియా వచ్చేసి ఈ విధంగా డోర్ అనేది U P V C sliding door with metal grill సంబంధించిన గేట్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ విండో విల్లా యొక్క కాంపౌండ్ వాల్కి అండ్ విల్లాకి మధ్య సఫిషియంట్ సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేశారండి. అందువల్ల మనకి వెంటిలేషన్ లైట్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఇది hand wash area. And stairs ద్వారా ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. విల్లా అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది.
ఇదంతా గ్రౌండ్ లెవెల్ వ్యూ అండి. అండ్ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా మిస్ అయినా కానీ మీకు డిస్క్రిప్షన్లో క్లియర్గా ప్రొవైడ్ చేస్తానండి టెక్స్ట్ ఫార్మాట్లో. అండ్ ఇది ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వచ్చాము. ఇదంతా లివింగ్ ఏరియా, మీరు వీడియోలో చూస్తుంది. సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు లివింగ్ ఏరియా, దానికి అటాచ్డ్గా మనకు sitout balcony, children bedroom with attached washroom, master bedroom with attached balcony and attached washroom అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ ఈ బాల్కనీ వ్యూ వచ్చేసి మనకు విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుందండి. బాల్కనీ ఏరియా చాలా స్పేషియస్గా ఉంటుంది. అండ్ మీరు ఆపోజిట్ విల్లాస్ కూడా వీడియోలో చూస్తున్నారు. మొత్తం కమ్యూనిటీ అంతా ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లోనే విల్లాస్ అనేవి కన్స్ట్రక్షన్ చేశారండి. మనకు వన్ థర్టీ ఫైవ్ విల్లాస్ ఉంటాయి ఈ కమ్యూనిటీలో. నెక్స్ట్ మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మనం చిల్డ్రన్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యాం. మనకు బెడ్ యూనిట్స్ అనేది చిల్డ్రన్ బెడ్రూమ్ తగ్గట్టుగా ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. And study area, dressing unit and children బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. వాష్రూమ్ వచ్చేసి మనకు western option wall mounted provide చేశారు. అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్కి మనకు ఒక సింగిల్ విండో అవైలబుల్ ఉంది. దీని ఆపోజిట్గానే మనకు మాస్టర్ బెడ్రూమ్ ఉంది. మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. టూ విండోస్ అవైలబుల్ ఉన్నాయి. పర్సనల్గా టీవీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. కంప్లీట్గా మనకు ఫాల్ సీలింగ్ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ బాల్కనీ. ఈ బాల్కనీ వ్యూ వచ్చేసి విల్లా బ్యాక్ సైడ్ అవుతుందండి. అండ్ మన మాస్టర్ బెడ్రూమ్లో ఫ్లోరింగ్ అంతా మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ప్రతి బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన attached washroom, western option wall mounted ఇచ్చారు. డ్రెస్సింగ్ యూనిట్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అనేది సఫిషియెంట్గా అవైలబుల్ ఉంది. ఆల్మోస్ట్ మన గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు ఈ వీడియోలో కవర్ చేశానండి. వీడియో కంటిన్యూషన్లో మీకు టెర్రస్ ఏరియా కూడా కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. అండ్ కమ్ మన కమ్యూనిటీకి సంబంధించిన అమ్యూనిటీస్ కూడా చాలా వరకు ఈ వీడియోలో క్లియర్గా ఇన్ఫర్మేషన్ కవర్ చేశాను. అండ్ మీకు వీడియో ఎండింగ్లో కూడా మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా మ్యాక్సిమం ఎంత కవర్ వీలైతే అంత కవర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇది సెకండ్ ఫ్లోర్ ఏరియా అండి. టెర్రస్ ఏరియాకి వచ్చాము. మరి ఇప్పుడు టెర్రస్ ఏరియా అండి ఉన్నది. టెర్రస్ అంతా ఓపెన్ స్పేస్ ఉంది. కావాలంటే మన గార్డెన్ ఏరియా లాగా డెవలప్ చేసుకోవచ్చు. సోలార్ ప్యానెల్స్ని కూడా ఇన్స్టాల్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ మీకు క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ కవర్ చేస్తాను. ఇవన్నీ కమ్యూనిటీకి సంబంధించిన విల్లాస్ అండి. ఇంటర్నల్ రోడ్స్ కూడా మనకు సీసీ రోడ్స్ ప్రొవైడ్ చేశారండి. ఈ బాచుపల్లి గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్ వచ్చేసి మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంటుంది. అప్రోచ్ రోడ్ కూడా బాగుంటుంది. అండ్ సరౌండింగ్ లొకాలిటీలో మ్యాక్సిమం గ్రీనరీ ఉందండి, ఓపెన్ స్పేసే ఉంది. ఇది చిల్డ్రన్ ప్లే ఏరియా మీరు వీడియోలో చూస్తుంది. And landscaping garden, park provide చేశారు. క్లబ్ హౌస్ కూడా డెడికేటెడ్గా క్లబ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేశారు. అందులో మనకి ఇండోర్ అమ్యూనిటీస్ అనేవి ప్రొవైడ్ చేశారండి. క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ వచ్చేసి మనకు open gym, swimming pool, cycling track, walking track, mini home theatre. మనకు వాటర్ ఫెసిలిటీ అయితే బోర్ వాటర్, మంజీరా వాటర్ రెండు అవైలబుల్ ఉన్నాయండి. కమ్యూనిటీ మొత్తం మనకు పవర్ బ్యాకప్ ఉంది. ట్వంటీ ఫోర్ అవర్స్ మనకు సెక్యూరిటీ ఉంటారు, సీసీటీవీ సర్వేలెన్స్ ఉంటుంది. అండ్ మనకి పార్కింగ్ ఫెసిలిటీ సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారు. అండ్ టెన్నిస్, షటిల్ కోర్ట్ అనేది మన కమ్యూనిటీలో అవైలబుల్ ఉంది. ఇదంతా మనకు ల్యాండ్స్కేపింగ్ గార్డెను. ఇది క్లబ్ హౌస్ పక్కల అండి. ఇది క్లబ్ హౌస్ ఎలివేషన్ మీరు వీడియోలో చూస్తుంది. బాచుపల్లి, ప్రగతి నగరు, నిజాంపేట్, ఈ విఎన్ఆర్ విజ్ఞాన్ జ్యోతి కాలేజ్ సరౌండింగ్ లొకాలిటీలో ఎవరైతే గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో విల్లాస్ కోసం సర్చ్ చేస్తున్నారో విత్ ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి, వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇది యాంపీ థియేటర్ సంబంధించిన ఏరియా. పూల్ ఏరియా వచ్చి సపరేట్గా ప్రొవైడ్ చేశారు. గ్రీనరీ మాత్రం మనకు బాగుంటుందండి. ఫిఫ్టీ పర్సెంట్ ఓపెన్ స్పేస్ ఉంది కమ్యూనిటీలో. Thank you so much for supporting us.